కూడా వచ్చిన మీకు అందరికీ వందనాలు. 91వ కీర్తన, 91వ కీర్తన 1-2 చరణాలు చదువుతున్నా. మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. ఆయనే నాకు ఆశ్రయము, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడని నేను యెహోవాను గూర్చి చెప్పుచున్నాను. ఈ కీర్తన దైవజనుడైన మోషే గారు చేసిన ప్రార్థన. ఈ 90వ కీర్తన అలాగే 91వ కీర్తన ఇవన్నీ కూడా మోషే గారు రాసినటువంటి కీర్తన. దేవుని ఎదుట మనము నిలబడేటువంటి సందర్భాల్లో మహోన్నతుడు సర్వశక్తుడు మనకు తోడై ఉన్నాడని నమ్మి విశ్వాసం ఉంచినటువంటి సందర్భాలు మన జీవితాలలో ఉండాలి. అలా ఉంటున్న సందర్భాలు మోషే గారు ప్రార్థన చేసినట్టుగా ఆయన నీడను విశ్రమించువాడు అని రాయబడింది పై మాటలో. ఆయన నీడలో విశ్రమించువాడు అంటే ఆయన నీడ కింద మనం ఉండగలగాలి. మనుషుల ఎదుట చాలాసార్లు మనుషుల ఎదుటలో మనందరం జీవిస్తూ ఉంటాం, వెళ్తూ ఉంటాం. 14వ వచన భాగాన్ని చదువుదాం. 14వ చరణం, 91వ కీర్తన 14వ చరణం. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతనిని తప్పించెదను. 1వ చరణంలో ఏమని రాయబడి ఉంది? మహోన్నతుని చాటును నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు. అంటే ఆయన చాటున నివాసముండడం, ఆయన నీడలో విశ్రమించడం, ఆయనే నాకు ఆశ్రయం, నా కోట, నేను నమ్ముకొను నా దేవుడు అని చెప్పగలిగేటువంటి స్థితి ఎప్పుడు వస్తుంది మనకి అనంటే ఆయన యందు విశ్వాసం ఉంచినప్పుడు, ఆయనపై నమ్మకం ఉంచినప్పుడు. 14వ వచనాన్ని, 14వ చరణం చూస్తే ఆయనను ప్రేమించినప్పుడు. దేవునిని ప్రేమించినప్పుడు దేవుడు ఏం చేస్తాడు అనే సంగతి తర్వాత, కానీ మనకి ఈ లక్షణాలు అలవాటు కావాలి. ఆయన నీడలో విశ్రమించడం రావాలి, ఆయన చాటున ఉండడం అవకాశం తెలుసుకోవాలి. ఆయన నా దేవుడు, నేను నమ్ముకొనిన నా దేవుడు అని చెప్పగలిగేటువంటి స్థితి కావాలి.
ఈ స్థితిలో అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతనిని తప్పించెదను అన్నాడు. ప్రేమించాలి అన్నాడు. 14వ వచనాన్ని చెప్తున్నాను. అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేను అతనిని తప్పించెదను. మోషే గారు చేస్తున్న ఈ ప్రార్థనలో దేవుణ్ణి ప్రేమించేటువంటి ఒక మంచి గుణం ఇది అందరికీ చాలా అవసరమైంది. ఏ విషయంలోనైనా ప్రేమ కలిగి లేనప్పుడు ఏ విషయాన్ని మనం ఎవరు అంగీకరించలేం. ప్రేమ ఉంటేనే అది కష్టాన్నైనా భరించగలుగుతాం, వారు మనల్ని వ్యతిరేకిస్తున్నా కూడా భరించగలుగుతాం, ఒకవేళ మనల్ని వారు దూషిస్తున్నా కూడా భరించగలుగుతాం. కారణం ఏంటంటే వారి పట్ల మనకున్న ప్రేమను బట్టి. ఒకవేళ ప్రేమే లేకపోతే దేనిని మనము భరించలేం. ఇప్పుడు దేవునికి మన ఎడల ప్రేమ ఉందా లేదా అంటే పుష్కలంగా ఉంది. కానీ మనకు దేవుని ఎడల ప్రేమ ఉండాలి. అది మొదటి మాట. రెండవది, అక్కడే అతడు నా నామము నెరిగినవాడు గనుక నేను అతన్ని ఘనపరచెదను అన్నాడు. ఆయనను ప్రేమించటమే కాదు, ఆయన నామమును ఎరిగి ఉండేటువంటి ఆ మంచి సుగుణం కూడా ఉండాలి. సాధారణంగా దేవుణ్ణి మనుషులందరూ ఇంచుమించుగా అందరూ దేవుణ్ణి ఎలా వాడుకుంటారు అంటే వారి యొక్క అవసరపు స్థితిని బట్టి, వారి యొక్క కష్టాన్ని బట్టి, వారికి ఉన్న బాధను బట్టి మాత్రమే దేవుణ్ణి ఉపయోగించుకుంటారు. ఇది మనుషుల్లో ఉండేటువంటి ఒక దుర్గుణం. ఇది చాలా వరకు అందరూ కూడా ఒక చోట ఏదన్నా కష్టం వచ్చినప్పుడే కదా, మామూలుగా బయట ప్రపంచంలో కూడా మనం చూస్తే వారికి ఏదన్నా ఇబ్బంది అనిపించినప్పుడు ఏమంటారంటే, నువ్వు నాకు ఇది చేస్తే, ఓ దేవుడా నువ్వు నాకు ఇది చేస్తే నేను నీకు ఇది చేస్తాను అని, నాకు ఈ కష్టాన్ని తొలగిస్తే నేను నీకు ఇది ఇస్తాను. మరి దానిని ఏమనాలి అంటే అవసరాన్ని బట్టే కదా. అంటే కష్టం ఉంది గనక కష్టాన్ని బట్టి నేను ఇది ఇస్తాను అని అంటున్నాడా? లేదంటే దేవా నాకు నేను మేలులు నువ్వు చేసావు గనుక నేను ఇది నీకు చేస్తాను ఇస్తాను అని అంటాడా? చేసేవు గనుక ఇస్తానంటాడా? లేకపోతే కష్టాన్ని బట్టి దాన్ని ఏమంటారంటే బ్రొక్కుబడి అంటారు. కష్టాన్ని బట్టి చేసేది కాదు, మొదటగా ఆయనను ప్రేమించడం రావాలి. దేవుణ్ణి ప్రేమించడం వస్తే ఏ స్థితికైనా కూడా మనం వెళ్ళగలుగుతాం. బిడ్డను ప్రేమించినప్పుడు చూడండి, వాడు ఎన్ని పనికిమాలిన వేషాలు వేసినా సరే, ఎంత వ్యతిరేకించినా సరే, ఎంత దూషించినా సరే, ఆఖరికి మన మీద తిరుగుబాటు చేసినా సరే, ఎక్కడో లోపల ఒకటి చచ్చిపోద్ది మనకి. ఏంటది?
ప్రేమ. ఆ లోపల అది చచ్చిపోయి, రివర్స్లో చెప్తున్నాను మీకు, అది లోపల ఉండిపోయి వాళ్ళు ఎన్ని చేసినా మనకు కోపం రాదు. పైగా ఏమనిపిస్తుంది, ఎక్కడో హృదయపు లోపల ఎక్కడో అది ఉండి, నా కొడుకే కదా, నా ఎలా వచ్చాడు, ఎలా వచ్చాడు వాడు? కానీ హృదయపు లోపల ఎక్కడో ఆ పొరల్లో ఉండిపోయింది అది. కానీ మనకెందుకు అలాగ అనిపిస్తుంది అని అంటే, లోపల పొరల్లో ఆ ప్రేమ ఉండిపోయింది కనుక ఆ ప్రేమను బట్టి అన్నిటినీ భరించుకుంటూ, ఓర్చుకుంటూ, సహించుకుంటూ వెళుతున్నాం. ఈ మాట ఎందుకు మీకు తెలియజేశానంటే, వాడు మనకు మేలు చేశాడని ప్రేమించామా, లేదా వాడు మనకి కీడు చేశామని ప్రేమించామా? అది ప్రశ్న. భయంకరంగా మనల్ని టార్చర్ పెడతాడు వాడు, మనం చెప్పిన మాట విండు, మనల్ని ఏడిపిస్తాడు, మన కళ్ళ వెంబడి నీరు తెప్పిస్తాడు. అయినా వాడిని మనం ప్రేమిస్తున్నాం. వాడు మనల్ని ప్రేమించినందుక, లేదంటే మేలు చేసినందుకు వాడిని భరించామా, కీడు చేసినందుకు భరించామా? అది ప్రశ్న. దేనికి భరించామని చెప్పండి? వాడు కొట్టాడు కదా మనల్ని. ఓకే, పేగుబంధం రైటే. అంటే దేనికి మనం ప్రేమించాం? మేలు చేసినప్పుడు ప్రేమించామా, కీడు చేసినప్పుడు ప్రేమించామా? ఏం చూసి ప్రేమించామని అడుగుతున్నాను. ఓకే, అది అర్థం అవ్వలేదు కదా, అది అలాగే పెడదాం. ఇప్పుడు దేవుడు ఏమంటున్నాడు ఇక్కడ? అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనక నేను అతనిని తప్పించేదను అంటున్నాడు. అంటే ఇప్పుడు దేవుడికి మనం ఏదన్నా చేయాలంటే దేవుడు మనకి ఏదన్నా చేస్తే చేస్తామా, దేవుడు ఏమీ చేయకపోతే చేస్తామా? దేవుడికి మనం ఏదన్నా చేయాలంటే దేవుడు మనకి ఏదన్నా చేస్తే చేస్తామా, దేవుడు మనకి ఏం చేయకపోయినా చేస్తామా? ఇప్పుడు కష్టమే వచ్చింది, చిన్న చిన్న బాధ వచ్చింది అనుకోండి, బాధలో ఉన్నప్పుడు ప్రభా నాకు ఇది చేస్తే నేను నీకు ఇది చేస్తానని అంటాం కదా. మేలు చేశా కీడు చేశా అంటే ఏం ఆశించి మనం చేసాం? మనం చేసేది ఏం ఆశించి అంటే దేవుని దగ్గర నుంచి ఏదో మనము తెచ్చుకోవాలన్న ఉద్దేశంతో చేసేది. అదే నేను అడుగుతున్నాను, ఇప్పుడు కొడుకు వాడు కీడు చేశాడు, మనల్ని కొట్టాడు, తిట్టాడు, నానా రకాలుగా హింసలు పెట్టాడు, అయినా వాడిని మనం ప్రేమిస్తున్నాం. ఎందుకు ప్రేమిస్తున్నాం అంటే వాడు మనకి మేలు చేశాడా కీడు చేశాడా? మళ్ళీ అదే ప్రశ్న మళ్ళీ అక్కడే ఆగిపోయింది. తండ్రి మీద కాలెత్తి పేక పిసుకుతా చంపుతానని కాలెత్తి పేక మీద కాలేసాడు కొడుకు. తండ్రి పేక మీద కాలేసి తొక్కాడు. మేడ కీల, అది మేలా కీడ చెప్పాలి. కానీ ఆ తండ్రి ఏమంటలేదు, ప్రేమిస్తున్నాడు. కారణం కొడుకని. అంటే కొడుకు కీడు చేసినప్పటికీ కూడా తండ్రి ఏం చేస్తున్నాడు? మేలు చేస్తున్నాడు. ఇప్పుడు నేను దేవుని దగ్గరకు వచ్చేటప్పుడు మన పరిస్థితి ఏంటి? అదే నేను అంటున్నాను. దేవుడు మనకి మేలు చేస్తే ఆయన దగ్గరికి రావాలా, కీడు చేస్తే రావాల్సిన అవసరం లేదా? ఇప్పుడు అర్థం కాలేదు ఇంకా. దేవుడు మనకి ఏదైనా కిరీటం తొడిగితే సూపర్ సూపర్ అని తప్పించుకుని పోతాము. ఒకవేళ ఏదైనా మనకి ఇబ్బంది కష్టం వచ్చినప్పుడు మాత్రం దేవుని దగ్గరికి ఆ కష్టంలో నుండి వస్తాం, కానీ మేలు జరిగితే రాము. అదే బిడ్డ దగ్గర మాత్రం వాడు ఏం చేసినా వాడిని మనం హత్తుకుంటున్నాం. కారణం ఏంటంటే వాడు కొడుకు అయిపోయాడు కాబట్టి. వాడు ప్రేమించకపోయినా మనం ప్రేమిస్తున్నాం. ఇప్పుడు దేవునిలో ఈ గుణం ఉందా లేదా చెప్పాలి. దేవునిలో ఈ గుణం ఉందా? దేవుడు అంటున్నాడు అతడు నన్ను ప్రేమించుచున్నాడు అనే మాట గొప్పది. ఒకవేళ ప్రేమించుచున్నటువంటి మాట అక్కడితోనే ఆగిపోయాడంటే ఆ పై మాటలు రాయబడిన తర్వాత మాటలు అతడు నా నామము నెరిగినవాడు గనుక నేను అతనిని నా నామం ఎరిగినవాడు, నా నామము ఎరిగినవాడు, నా గొప్పతనాన్ని తెలుసుకున్నవాడు, నన్ను ప్రేమించేవాడు. దేవుడు అది కోరుకుంటున్నాడు. అందుకే మనం ఆయన్ను ప్రేమించామనుకోండి, ఏ స్థితిలోనైనా స్తోత్రం అనగలిగే మనసు వస్తుంది ప్రేమించే మనసు ఉన్నప్పుడు. మళ్ళా ఇలా ఇలా తిరిగేసి మళ్ళీ చెప్తాను మీకు. ఇప్పుడు భార్య రోగిష్టిది అనుకోండి, పెళ్లి చేసుకున్నప్పుడు చాలా బాగుంది, చాలా అందంగా ఉంది, మంచిగా ఉంది, బాగుంది. పెళ్ళైన కొన్నాళ్ళకి రోగం వచ్చింది. ఇప్పుడు ఆ భర్త తొలినాళ్ళలో ఉన్న ఆ ప్రేమను కనుపరచాలి కదా, కనుపరుస్తాడా? ఆ రోగం వచ్చినప్పుడు కూడా తొలినాళ్ళలో ఎంత బాగా అయితే చూసుకున్నాడో రోగం వచ్చినప్పుడు కూడా అలా చూసుకున్నాడా? చూసుకోగలుగుతాడా? ఆ ప్రేమ అంటారు, అది ప్రేమ అంటారు. నా నామం ఎరిగిన వాడు నన్ను ప్రేమించాడు అనే ఆ మాటను బట్టి దేవుణ్ణి మనం అంతలా ప్రేమించాలి. తొలినాళ్ళలో ఉండేది కాదు, ఏ స్థితిలోనైనా కూడా ప్రేమించాలి. ఆ పై మాటల్లో మనం చూస్తే అక్కడ రాయబడ్డ చాలా విషయాలు. రాత్రి వేళ కలుగు భయము, పగటి వేళ ఎగురు బాణము, చీకటిలో సంచరించు తెగులు, మధ్యాహ్నమందు పాడు చేయు రోగమునకైనను నీవు, ఇవన్నీ మీకు రావు అని ఉందా అక్కడ? చెప్పాలి కదా మరి. ఇవన్నీ మీకు రావు అని ఉందా? ఏమనుంది? 5వ వచనం 6వ వచనం, రాత్రివేళ కలుగు భయమునకైనను, పగటివేళ ఎగురు బాణమునకైనను, చీకటిలో సంచరించు తెగులునకైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగమునకైనను నీవు భయపడకుందువు. అంటే దాని అర్థం ఏంటి? నేను మీకు రావనా?
ఇవన్నీ నీ జీవితంలో వస్తాయి, కానీ వీటికి నువ్వు భయపడవు. Praise God, amen. ఎప్పుడు నువ్వు భయపడవు అంటే, నువ్వు ప్రేమించావే, ఏ నామాన్నైతే నువ్వు తెలుసుకున్నావో, నువ్వు ప్రేమించావో, ఆ నామము ఎదుట, ఆ నామము చాటున నీడన నువ్వు విశ్రమించినప్పుడు, ఆయన నా దేవుడు, నేను నమ్ముకొను నా దేవుడు అని చెప్పగలగా స్థితి ఉన్నప్పుడు నువ్వు భయపడకుందువు. లేదంటే మన జీవితం ఏమవుతుందంటే భయాందోళనకు గురవుతుంది ఆటోమేటిక్గా. చాలా మన జీవితంలో ఎదుర్కోవాల్సి వస్తుంది. మానవ జీవితంలో వీటినన్నింటినీ భరించాల్సి వస్తుంది, ఎదుర్కోవాల్సి వస్తుంది. 14వ చరణం మనం చదువుకున్నాం కదా, 15వ చరణం కూడా చదువుదాం. అతడు నాకు మొర్ర పెట్టగా నేను అతనికి ఉత్తరమిచ్చెదను, శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను అన్నాడు. ఆయనను ప్రేమించినప్పుడు, ఆయన నామము నెరిగినప్పుడు నువ్వు ఆయనకి మొరపెడితే నేను నీకు సమాధానం ఇస్తాను. శ్రమలో నేను అతనికి తోడై ఉండెదను అన్నాడు. దాని అర్థం ఏంటి? శ్రమ రాదనా? శ్రమ వస్తుంది, కానీ శ్రమలో నేను నీకు తోడై ఉందును. ఇది ఎప్పుడు గుర్తుపెట్టుకోవాలి. చాలామంది ఈ 91వ కీర్తన చదువుకుంటారు, చదువుకుని ఇవేమి నాకు రావంట, దేవుడు నాకు తోడుకున్నాడు. రావని దేవుడు అనలేదు, ఇవన్నీ నీకు వస్తాయి, కానీ నేను నీకు తోడుంటాను. ఇవన్నీ నీకు వస్తాయి, కానీ నేను నీకు హెల్ప్ చేస్తాను. కనుక వీటిని అర్థం చేసుకోవాలి మనము. ఏ విధంగా దేవుని ఎదుట మనం ఉన్నాం, ప్రేమించగలిగే మనస్సులో ఉన్నాం, అదే ఆయన నామమును ఎరిగిన దాంట్లో మనం ఉన్నామో లేదో అని చూస్తే ఉంటాం. ఒకవేళ ఇందులో నేను లేను అని ఒకవేళ మనకు ఎలా తెలుస్తుంది అని అంటే, మనం భయపడితే, భయపడ్డామంటే ఆయన మనం ప్రేమించట్లేదు. భయపడ్డామంటే ఆయన నామమును ఎరిగే ఆ స్థితిలోకి నువ్వు లేవు. కనుక ఇవన్నీ పక్కన పెట్టి దేవుడు నాకు సహాయకుడు, నేను నమ్ముకొను నా దేవుడు, ఆయన నా దేవుడు, నాకు ఆశ్రయంగా ఉన్నాడు అని ఆయన పాదాలు పట్టుకోవటం అలవాటు చేసుకోవాలి. అది ప్రార్థన. అది ప్రార్థన. అది ఏ స్థితిలోనూ అంటే ఏ స్థితిలోనైనా, సంతోషంలో ఉన్నప్పుడు ఆయనను ఘనపరచాలి, బాధలో ఉన్నప్పుడు కూడా ఆయన ఘనపరచాలి. మనము చాలా స్టోరీలు చెప్పుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాం. అందులో ప్రధానంగా ఎక్కువ చెప్పుకునేది శ్రమలు అనగానే ముందు మనకి ఎవరు గుర్తొస్తారు? బైబిల్ ద్వారా యోబు గారు జ్ఞాపకం వస్తాడు ముందు. అందరికన్నా ముందు ఎవరంటే యోబు గారు జ్ఞాపకం వస్తాడు. యోబు గారి యొక్క ఆ జీవితంలో అన్నిటినీ పోగొట్టుకుని ఏమీ లేని స్థితిలోకి వచ్చి శరీరం అంతా కూడా పాడైపోయిన స్థితిలో కూడా ఉండి దేవా నీకు స్తోత్రం అని చెప్పగలిగిన స్థితి.
కదా. కాబట్టి అందుకని యోబు గారు జ్ఞాపకం వస్తాడు. యోబు గారి తర్వాత మరి అపోస్తుల దగ్గరికి వస్తే, ప్రవక్తల దగ్గరికి వస్తే ఎంతమందిని ఎన్ని రకాలుగా ఇబ్బందులు పెట్టేశారు కదా. కనుక మిగతా వాళ్ళని కూడా మనం జ్ఞాపకం చేస్తుంటే మరి వాళ్ళందరికీ రాలేదా అంటే అన్నీ వచ్చాయి, కానీ అన్నిట్లోనూ కూడా దేవుడు వాళ్ళకి తోడుగా ఉన్నాడు. దేవుడు మనకి తోడుగా లేకపోతే మనం ఈ భూమి మీద బ్రతకలేం, ఇది వాస్తవం. దేవుడు మనకు సహాయం చేయకపోతే మనం బ్రతకలేం. కనుక అన్ని విషయాల్లో దేవుడే మనకు హెల్ప్ చేస్తున్నాడు. రకరకాలవి మన మీదకి దాడి చేయొచ్చు. అక్కడ రాయబడిన మాట 91వ కీర్తనలోనే 8వ చరణం చూడండి. నీవు కనులారా చూచుచుండగా భక్తిహీనులకు ప్రతిఫలము కలుగును అన్నాడు. చూడండి, నీవు కన్నులారా చూచుచుండగా భక్తిహీనులకు ప్రతిఫలము నువ్వు చూచుచూ ఉండగా అన్నాడు. భక్తిహీనులు అంటే అవిశ్వాసులు. ఆ మాటలే మీకు చెప్పింది కింద. ఈ అవిశ్వాసులు లేదంటే ఈ భక్తిహీనులు దేవుణ్ణి ప్రేమించలేరు వీళ్ళు. ఈ భక్తిహీనులు దేవుని నామాన్ని ఎరిగిన వారుగా ఉన్నట్టుంటారు కానీ ఉండరు. ఈ భక్తిహీనులు శ్రమలలో మాత్రమే దేవుని వెతుకుతారు కానీ సంతోషంగా ఉన్నప్పుడు దేవుని పాదాలు పట్టుకోరు. ఈ భక్తిహీనులు అవసరాన్ని బట్టి మాత్రమే దేవుణ్ణి వాడుకుంటారు కానీ దేవుని ఎదుట నిర్దోషులుగా బ్రతకడానికి ఇష్టపడరు. అందుకనే భక్తిహీనులకు నువ్వు చూస్తూ ఉండగా వారికి తగిన ప్రతిఫలం కలుగుతుంది. నువ్వు చూస్తూ ఉండగా వారికి ప్రతిఫలం కలుగుతుంది. నువ్వు కన్నులారా చూస్తావు అంటాడు. చూసినప్పుడైనా మనకేం కలగాలంటే ఆయన ఎదుట మరింత అచంచల విశ్వాసం పెరగాలి. ఇలా పెరుగుతున్న వాటిలో ఏ సందర్భంలోనైనా, ఎక్కడైనా, ఏ స్థితిలోనైనా దేవుని ఎదుట ప్రార్థించి మోకరించటం, ప్రార్థించటం అలవాటు చేసుకోవాలి. అది ఏ స్థితిలోనైనా. అది ఇంతకుముందున్న ప్రవక్తలు చేశారు, అపోస్తులు చేశారు, మనం కూడా అది చేయగలగాలి. మరి పలానా స్థలంలోనే మోకరించాలంటే ఆ స్థలం ఈ స్థలం అని లేదు. నీకు ఎక్కడైనా దేవుడు అవకాశం ఇచ్చిన దాన్ని బట్టి నువ్వు అది చేయగలగాలి. ఒకసారి కొరింథీయులు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయం, కొరింథీయులు రాసిన మొదటి పత్రిక 1వ అధ్యాయము 2వ వచన భాగాన్ని చూద్దామా? చదవండి. పరిశుద్ధులుగా ఉండుటకు పిలువబడిన వారికిని మనకును ప్రభువుగా ఉన్న మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున ప్రతి స్థలములో ప్రార్థించు వారికి అందరికీ అన్నాడు. చూడండి, అక్కడ ప్రతి స్థలములో ప్రార్థించు వారందరికీ అన్నాడు. యేసుక్రీస్తు నామమున అంటే ఈ స్థలం ఆ స్థలం అని లేదు, ఈ ప్రాంతం ఆ ప్రాంతం అని లేదు, ఏ ప్రాంతములో అయినప్పటికీ కూడా దేవుని ఎదుట మోకరించి ప్రార్థించడం లేదంటే ప్రార్థించటం అనేది మనకు అలవాటు కావాలి. ప్రార్థన చేసుకునేటువంటి అవకాశాలు వెసులుబాటు సంపాదించుకోవాలి. ఎందుకంటే ఇక్కడ చెప్తున్న మాటను బట్టి ఇవన్నీ నీ జీవితంలోకి వస్తాయి, కానీ నువ్వు భయపడకుండా ఉంటావు అంటే ఆయన వాక్యము, దేవునితో మనం మాట్లాడేటువంటి సంభాషణ, ఈ రెండే మనకు తోడు, ఇంకేమీ లేవు. ఈ రెండే మనకు తోడు. ప్రతి స్థలములోనూ కూడా ప్రార్థించే అలవాటు ఉండాలి, ప్రార్థించేవారు ఉండాలి. ఒకసారి ఇక్కడ మనకి నెహెమ్యా గ్రంథంలో ఉన్నటువంటి ఒక మాట జ్ఞాపకం చేస్తున్నాను, చూద్దాం ఒకసారి. నెహెమ్యా గ్రంథము 4వ అధ్యాయం, నెహెమ్యా గ్రంథము 4వ అధ్యాయం 19-20 చదువుదాం. ఆ ప్రాకారాన్ని కట్టడానికి వాళ్ళు చేస్తున్న ప్రయాస. అప్పుడు నేను ప్రధానులతోనూ అధికారులతోనూ మిగిలిన వారితోనూ ఇట్లంటిని, పని మిక్కిలి గొప్పది, మనము గోడ మీద ఒకరికొకరము చాలా ఎడముగా ఉన్నాం. ఒకరికొకరం ఎలా ఉన్నాం అంటే గోడ కడుతున్నారు, ప్రాకారం చాలా పెద్దది, యెరూషలేము ఆ దేవాలయ ప్రాకారం. అలాంటిది కడుతున్న పరిస్థితుల మధ్య కడుతున్న వారు కూడా ఎడం ఎడంగా ఉన్నారు, దూర దూరంగా ఉన్నారు. ఒకరు కనబడని పరిస్థితుల నుంచి మరొకరు ఉన్నారు, అంత దూరంలో ఉన్నారు. అలాంటి స్థితిలో ఒకరికొకరికి చాలా ఎడముగా ఉన్నాం, దూర దూరంగా ఉన్నాం. ఓకే, గనుక ఏ స్థలములో మీకు బాకానాదము వినబడునో అక్కడికి మా దగ్గరకు రండి, మన దేవుడు మన పక్షముగా యుద్ధము చేయును. నేను ఈ మాటను మీకు ఇలా జ్ఞాపకం చేస్తున్నాను. ఏ స్థలములో మీకు బాకానాదం వినబడునో అన్నాడండి. ఏ స్థలములో అంటే ఏ స్థలములోనైనా, అక్కడ కడుతున్నది ప్రాకారమే, గోడే అయినప్పటికీ ఒకరినొకరు కనబడినంత దూరంగా ఉన్నప్పటికీ వారు ఏం చేశారంటే తెలియడం కోసం మేము ఇక్కడున్నాము, లేదంటే పలానా చోట ప్రమాదం పొంచి ఉంది అని చెప్పడం కోసం బాకానాదాన్ని ఏర్పాటు చేశారు. విజిల్, మనం అంటుకున్న విజిల్ అంటాం. బాకానాదం ఎక్కడైతే వినబడిందో ఆ ప్రాంతానికి అందరూ వచ్చేయండి అన్నారు. ఏ స్థలములో బాకానాదం వినబడుతుందో అక్కడికి అందరూ వచ్చేయండి. కాబట్టి తెలియదు కదా మరి ఏ ప్రాంతం ఉందో ఏంటో. ఓ చేత్తో కత్తి పట్టుకుంటున్నారు, ఓ చేత్తో పని చేస్తున్నారు. ఇప్పుడు నేను ఈ మాటను మీకు ఎలా చెప్పాలనుకుంటున్నానంటే, ఏ స్థలములోనైనప్పటికీ కూడా బాకానాదము వినబడాల్సింది, అంటే ప్రార్థన. ఏ స్థలంలోనైనప్పటికీ అంట, ఏ ఇంట్లో మీకు గమనించండి ఎప్పుడైనా సరే, ఏ ఇంటిలో ప్రార్థన అనుభవాలు ఉండవో ఆ ఇల్లు అంతా కూడా మనశ్శాంతి లేకుండానే ఉంటుంది. మనశ్శాంతి ఉండదు ఆ కొంపలో.
ఎందుకంటే ఆ ఇంట్లో దేవుని యొక్క వాక్యానికి చోటు ఉండదు, దేవుని యొక్క ప్రార్థనకు చోటు ఉండదు. ఎవరికి నచ్చిన జీవితాలు వాళ్ళవి, ఎవరి ఇష్టానుసారంగా వాళ్ళు వెళ్తూ ఉంటారు. కనుక ఏ ఇంట్లో అయితే ప్రార్థన అనుభవాలు ఉండవో ఆ ఇల్లు బాగోదు. ఏ స్థలమునందు బాకానాదం ఉంటుందో అన్నాడు. అంటే చూసారు, ప్రార్థన చేసేటప్పుడు కూడా మనం ఇక్కడ ప్రార్థన చేస్తున్నాం. గడిచిన దినం ఎప్పుడో చెప్పినట్టు గుర్తు నాకు, బుధవారం అనుకుంటున్నాను. మనం ఇక్కడ ప్రార్థన చేస్తూ ఉంటే ఎక్కడో ఉన్న వారిని దేవుడు ఏం చేస్తున్నాడు? కాపాడుతున్నాడు. ఎంత విచిత్రం అది. అంటే మనం ఇక్కడ బాకానాదం వస్తూ ఉంటే ఈ బాకానాదపు సౌండు ఎక్కడికి వెళ్తుందంటే ఏ ప్రాంతంలో ఉన్న వారికి చేశామో ఆ ప్రాంతంలో ఉన్న వారికి వినపడుతుంది. దేవుడు అక్కడ వారిని కాపాడుతున్నాడు. అక్కడ ఏమని రాయబడింది? ఏ స్థలములో మీకు బాకానాదం వినబడునో అక్కడికి మా యొద్దకు రండి, మా దగ్గర రండి, మన దేవుడు మన పక్షముగా యుద్ధము చేయును అన్నాడు. చేసేది మనము, కానీ యుద్ధం చేసేది చూసారా, ప్రార్థించేది మనము, కానీ ప్రార్థించిన ప్రకారంగా యుద్ధం చేసేది ఆయన. ఆయన లేకుండా మనం చేసేది ఏముంది? అందుకే ఎక్కడో ఎవరో ప్రార్థన చేశారు గనకనే నువ్వు నేను ఇక్కడికి రాగలిగాము. ఆ బాకానాదం మనకు పనిచేసింది. మన అలా పనిచేసిన ద్వారా వచ్చినటువంటి మనము కూడా మరి బాకానాదాన్ని చేతబట్టుకోవాలి. అలాగే ఈ ప్రార్థన లేదంటే ఈ బాకానాదము ద్వారా వాళ్ళకి ఏమైంది అని అంటే, అందరూ ఏ స్థలంలో కనపడితే ఆ స్థలంలో అందరూ కలిసి ఒకే చోటకు వచ్చేవారు. అక్కడ ఏమైనా సమస్య ఉంటే వాళ్ళు తీర్చుకునేవాళ్ళు. అంటే ఏమవుతుంది? ప్రార్థన ద్వారా ప్రార్థన గుంపులు తయారయ్యాయి. ఇది ఎవరు చేయగలరు అంటే దేవుణ్ణి ప్రేమించేవారు, ఆయన నామమును ఎరిగినవారు, ఆయన చాటున నివాసం ఉండేవారు, ఆయనను ఆశ్రయంగా చేసుకున్నవారు, ఆయన నేను నమ్ముకొను నా దేవుడు అని చెప్పేవారు చేయగలుగుతారు. మిగిలిన వాళ్ళు వీరేమి చేయరు. చూడండి, సాధారణంగా బయట ప్రపంచంలో వారికి ప్రభు అంటే ఇష్టమే, కానీ వారు ప్రభువుని అంగీకరించరు. కానీ మన వాళ్ళము ఎవరొకరు ఒకరు వెళ్తూ ఉంటే, మా వాడికి బాగలేదు పలానా పలానా, కనీసం మీ చర్చిలో కొంచెం ప్రార్థన చేయమని చెప్పండి మీ పాస్టర్ గారిని అంటారు. ఎందుకు అలా అంటే వారికి అంతవరకే తెలుసు, ప్రభువును గుర్చిన సరైనటువంటి అవగాహన వారికి తెలీదు. కానీ ఈ దేవుడు మంచోడు, ఏదో చేస్తాడనేటువంటి అభిప్రాయం వాళ్ళకి. కనుక ఏమంటారంటే, మీరు మీ మందిరంలోకి వెళ్ళినప్పుడు, మీ చర్చిలోకి వెళ్ళినప్పుడు పాస్టర్ గారి చేత ప్రార్థన చేయించండి అంటారు. మరి నువ్వు అలాగే చేస్తే వాళ్ళకి నీకు ఏం తేడా ఉంది?
వాళ్ళెలాగో నువ్వు అలాగే. నువ్వు లోపలికి వచ్చి అలా మాట్లాడుతున్నావు, వాళ్ళు బయట నుంచి అలా మాట్లాడుతున్నారు. వారు పరిపూర్ణులు కారు గనక మాట్లాడుతున్నారు, కానీ నువ్వు పరిపూర్ణులు అయ్యుండి కూడా మాట్లాడితే వారికి నీకు పెద్ద తేడా ఏమీ లేదు. అందుకనే ఇతరులకు మనకు ఉన్నటువంటి వ్యత్యాసం, మనం విశ్వాసులము దేవుని ఎదుట సరైనటువంటి స్థితిలో మనం బ్రతుకుతున్న సంగతుల్లో బల్లారాధనలో మనం పాల్గొంటూ దేవుని ఎదుట చక్కగా బ్రతుకుతున్న వారము గనుక మన స్థితి ఇతరుల వలె ఉండకూడదు, పరిపూర్ణుల వలె ఉండాలి. అందుకే ఈ బాకానాదం చేయడం రావాలి. అలా రావాలంటే ఆయనని ప్రేమించాలి. ప్రేమగల మనస్సు అన్నిటినీ సహించుకుని ఓర్చుకుని వెళ్ళగలుగుతుంది. లేకపోతే ఏమీ చేయలేదు, ఏమీ చేయలేదు. ఒకవేళ అలా మనసే లేకపోతే నీ బిడ్డ నిన్ను పెట్టిన టార్చర్ని బట్టి అవసరమైతే రెండు దెబ్బలు చంపేయగలం, చంపలేమా? కానీ వాడు మనల్ని చంపేస్తున్నా ఒప్పుకుంటున్నాం, కానీ వాడిని చంపటం లేదు. కారణం ఏంటంటే ఓర్చుకుంటుంది ప్రేమ. కనుక దేవుడు కూడా అలా సహించుకుని మనల్ని ఓర్చుకుంటున్నాడు కనుకనే మనందరం బ్రతుకున్నాం. కనుక నీ ఇంటి దగ్గర నీకు అవకాశం ఉంది, ప్రార్థించు. ఒకవేళ పొరుగురు ఎక్కడికో పోయావు, అక్కడ ప్రార్థించు. ఒకవేళ ఎక్కడికో వెళ్ళావు, నువ్వు ఏ స్థలంలో ఉన్నా ఎవరి కొరకు నువ్వు మొరపెడుతున్నావో, ఏం చేస్తున్నావో ఆలోచించి ఈ బాకానాదం మాత్రం ఆపకూడదు. ఎందుకంటే దాని ద్వారా దేవుడు నేను మీకు తోడుగా ఉండి నేను మీకు విజయాన్ని ఇస్తాను అని అన్నాడు. మరొక మాట కూడా జ్ఞాపకం చేస్తాను. ఒకసారి ఆదికాండము 26వ అధ్యాయం, ఆదికాండము 26వ అధ్యాయము 23, 24 వచ్చిన భాగాల నుండి చదువుదాం. ఇస్సాకు మనకు కనిపిస్తూ ఉంటాడు. అక్కడ జరుగుతున్నటువంటి వాటిని బట్టి, ఆ మనుషులను బట్టి కాస్త ఇబ్బంది పడుతూ తిరిగి ఆ ఫిలిష్తీయుల మధ్యలో నుంచి వెళ్తూ ఉంటాడు. వాళ్ళకు కూడా భయపడుతూ ఉంటాడు. 23, 24 అక్కడ నుండి అతడు బెయేర్షెబాకు వెళ్ళెను. ఆ రాత్రి యెహోవా అతనికి ప్రత్యక్షమై, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడను, నేను నీకు తోడయ్యున్నాను గనుక భయపడకుము. దేవుడు అబ్రహాము కొడుకైన ఇస్సాకుకు మాట ఇచ్చి మాట్లాడుతూ అంటున్నాడు, నేను నీ తండ్రి అయిన అబ్రహాము దేవుడును గనుక నేను నీకు తోడుగా నన్ను భయపడొద్దు. నా దాసుడైన అబ్రహామునకు బట్టి నిన్ను ఆశీర్వదించి నీ సంతానమును విస్తరింప చేసేదను. భయపడకు నువ్వు.
అని చెప్పగానే ఇస్సాకు చేసిన పని చూడండి. అక్కడ అతడు ఒక బలిపీఠము కట్టించి యెహోవా నామమున ప్రార్థన చేసి అక్కడ తన గుడారము వేసెను. దేవుడు మాట్లాడగానే వెంటనే అక్కడ బలిపీఠం కట్టాడు, అక్కడ మోకరించి ప్రార్థించాడు.